ప్రజలకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. సో ధన్యవాదాలు.
Recording.
మా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం నాకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకి, మీడియాకి చెప్పుకోవడానికి కోసం ఇక్కడికి వచ్చినాను. ముఖ్యంగా నా పేరు కొండూరు మురళి, కే మురళి అండ్ మరియు బి ఆనందబాబు. మేమిద్దరం కలిసి oka parvthiiddarudevadasulu సినిమా కోసం రెండు కోట్ల రూపాయలను రుణంగా మాహిష్మతి ప్రొడక్షన్స్లో పెట్టుబడి పెట్టినాము. ఆయన ఆ సినిమాని నిర్ణీత సమయంలో కంప్లీట్ చేయక, తిరిగి మా డబ్బులు మాకు ఇవ్వక పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మాకు ఫుల్ సెటిల్మెంట్ అగ్రిమెంట్ చేసినాడు. కాపీరైట్స్ కానీ ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్తో కలిపి అండ్ ఆల్ రైట్స్తో పాటు మాకు సెటిల్మెంట్ అగ్రిమెంట్ చేసినాడు. ఆ తర్వాత నుంచి మేము ఆ సినిమా కంప్లీట్ చేసేదానికి, రిలీజ్ చేసేదానికి డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ షూటింగ్ చేసుకోవడానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. కానీ సడన్గా రామకృష్ణ అనే తోట అనే వ్యక్తి తన పేరు మీదుగా, తన ప్రొడక్షన్ పేరు మీదుగా ప్రెస్లోను అండ్ మీడియాలోను తను సినిమా నాది, నా నేను ప్రొడ్యూసరు, డైరెక్టర్ అంటూ అన్యాయంగా అది రిలీజ్ చేసేసాడు. సో అది మాకు ఆర్థిక నష్టంతో పాటు సొంతంగా ఉన్నటువంటి మా పేరు కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రజలకు, అధికారులకు తెలియజే తెలియజేస్తూ మాలాంటి పెట్టుబడిదారులకు, సినిమా మీద పెట్టుబడిదారులకు అన్యాయం జరిగితే అధికారులు కానీ ప్రభుత్వం కానీ వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. చట్టపైన చట్టం మేము కూడా రామకృష్ణ తోట మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకో తీసుకునేదానికి ముందుకెళ్తున్నాము. కాబట్టి మా మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమనగా ఇలాంటి విషయాన్ని ప్రెస్ ద్వారా అధికారులకు, ప్రజలకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. సో ధన్యవాదాలు.
Recording.
మా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం నాకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకి, మీడియాకి చెప్పుకోవడానికి కోసం ఇక్కడికి వచ్చినాను. ముఖ్యంగా నా పేరు కొండూరు మురళి, కే మురళి అండ్ మరియు బి ఆనందబాబు. మేమిద్దరం కలిసి oka parvthiiddarudevadasulu సినిమా కోసం రెండు కోట్ల రూపాయలను రుణంగా మాహిష్మతి ప్రొడక్షన్స్.